చెప్పండి అంకుల్, మా బెటకి మీరు అంగీకరిస్తున్నట్టేనా? మూర్ఖుల్లారా, మహాకింకరుణ్ణి ఎదిరించి మాట్లాడుతున్న మీకు ఖచ్చితంగా ఈ రాత్రి 12 గంటలకి ఒక్క నిమిషం ముందుగా చచ్చిపోతారు. ఇది మహాకింకరుడి ఆజ్ఞ. పళ్ళు పటపటా కొరికాడు జయదేవ్. ఇక్కడ ఈ సంఘటన జరుగుతుండగా అక్కడ ప్రొఫెసర్ శివాజీ, విష్ణువర్ధన్ రెడ్డి నెగడు చుట్టూ కూర్చున్నారు. 12 గంటలు అవుతున్న కొద్దీ వాళ్లలో ఉత్సుకత పెరిగిపోసాగింది. రిజర్వ్డ్ పోలీస్ దళం మొత్తం సెల్ఫ్ ల్యాండింగ్ రైఫిల్స్ని సిద్ధం చేసుకున్నారు. సబ్ ఇన్స్పెక్టర్ అన్నాడు వాచి చూసుకుంటూ, మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఆ కాంతి సుడిగాలి ఇవాళ కూడా రావాలి. రానివ్వండి, వస్తే దాని అంతు చూద్దాం. అందరూ తమ డేరాల్లోంచి బయటకొచ్చారు. కూలీలంతా మరో నెగడు వెలిగించి దాని చుట్టూ కూర్చున్నారు. క్షణాలు గడుస్తున్న కొద్దీ వాళ్లల్లో ఉత్సుకత పెరిగిపోసాగింది. శివాజీ తమ డేరాలోకి వెళ్లి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తెరిచాడు. అందులో ఉన్న సర్జికల్ కాటన్ క్యాండిల్స్ 2 బయటకు తీసుకొచ్చాడు. ఆ కాటన్ని ముద్దలుగా చించుతూ అందరికీ ఇచ్చాడు. అది వచ్చేటప్పుడు సుడిగాలి చెవులు బద్దలయ్యేలా చేస్తుంది ఆ సౌండ్. అంతేకాదు, అది ఏదో హిప్నాటిక్ సజెషన్స్ ఇస్తున్నట్లుగా కూడా ఉంది. అందుకే మీరు దాని శక్తికి లోబడకుండా ఉండేందుకు, ఆ ధ్వని మీకు చేరకుండా ఉండేందుకు చెవుల్లో ఈ దూది పెట్టుకోండి. అంతా కాటన్ తీసుకుని 2 చెవుల్లో పెట్టుకోసాగారు. కూలింగ్ గ్లాసెస్ ఉన్నవాళ్లు కూలింగ్ గ్లాసెస్ పెట్టుకోండి. ఆ కాంతి ఏకకాలంలో నలుగురు సూర్యుళ్ళు వెలుగుతున్నట్లుగా ఉంటుంది. ఆ కాంతిని ఎవరూ నేరుగా చూడకండి. ఆ కాంతికి చూపు పోయినా పోవచ్చు. రిజర్వు పోలీస్ దళంలో ఉన్న వాళ్లలో కొంతమంది డేరాల్లోకి వెళ్లి కళ్ళజోళ్లు తెచ్చుకున్నారు. జాగ్రత్తగా నేను చెప్పేది వినండి. ఎవరూ ఆ కాంతి వైపు నేరుగా చూడకండి. చెవుల్లో కాటన్ని బయట శబ్దాలు ఏవీ వినిపించినంత గట్టిగా పెట్టుకోండి. అందరూ ఒకళ్ళని ఒకళ్ళు అబ్జర్వ్ చేస్తూ ఉండండి. మీలో ఎవరైనా దాని శక్తికి లోబడి పిచ్చెక్కిన వాళ్లలా ప్రవర్తించే అవకాశం ఉంది. అది ఎన్ని రకాలుగా మిమ్మల్ని కవ్వించినా ఏం చేసినా ధైర్యం ఎట్టి పరిస్థితుల్లోనూ కోల్పోవద్దు. పిరికి వాళ్లను మాత్రమే ఇలాంటి శక్తులు లొంగదీసుకుంటాయి. అప్పజెప్పుకుపోతున్నట్లు పోతున్నాడు శివాజీ. తన చెవుల్లో కూడా కాటన్ పెట్టుకున్నాడు. కళ్ళజోడు కళ్ళ మీదకి లాక్కున్నాడు. అంతా రాబోయే ఉపద్రవాన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ ఈ సంఘటన జరగడానికి 10 నిమిషాల ముందు అక్కడ హైదరాబాదులో మరో సంఘటన జరుగుతోంది. రక్తపాతానికి అది మొదలు. తెలివైన కుర్రాడు అందరికన్నా ముందుగా వాచి చూసుకున్నాడు. 11:45 నిమిషాలవుతోంది. అప్పటి వరకు ఆ కుర్రాళ్ళు నలుగురు పీకలదాకా తాగారు. బారంతా గోలగోలగా ఉంది. ఎవరి గొడవ వాళ్ళది, ఎవరి హడావిడి వాళ్ళది. జయదేవ్ మనోనేత్రం ముందు జరగబోతున్న సంఘటన తెలిసి ఓసారి వికృతంగా నవ్వాడు. పిచ్చివాళ్లల్లారా, మీరు అనుకునే మారణహోమాన్ని నేనక్కడ చేయడం లేదు, ఇక్కడ చేస్తున్నాను. మీరు అనవసరంగా నన్ను నిద్రలేపారు. ఈ మహాకింకరుడు నిద్రలేస్తే జరిగేది అంతా రక్తపాతమే, బీభత్సమే. జయదేవ్ తనలో తాను నవ్వుకోవడం చూసి, ఏంటంకుల్ మీలో మీరే నవ్వుకుంటున్నారు అన్నాడు తెలివైన కుర్రాడు. 12 అయింది, మీరు ఓడిపోయినట్లు ఒప్పుకోండి.
అంకుల్ చాలు, మీ బిల్లు కూడా మేమే కడతాం. జయదేవ్ నవ్వాడు. చావుకు కూడా అంత తొందర పనికిరాదు మిస్టర్. 12 అవడానికి ఇంకా వ్యవధుంది. అప్పుడే అంతగా తొందరపడతావెందుకు? మీరు బిల్లు చెల్లించే అవసరం లేదు. ఎందుకు సార్, మీరే చెల్లిస్తారా? లేదు, మీరు బ్రతుకుంటే కదా చెల్లింపులు, లెక్కలు అనేది. జయదేవ్ శరీరంలో ఎవరో కదిలినట్లయింది. ఆవులించాడు. వస్తున్న నిద్రను ఆపుకుంటున్నట్లు ఒకసారి ఒళ్ళు విరుచుకున్నాడు. ఎక్స్క్యూజ్ మీ అంటూ లేచి బాత్రూం వైపు నడిచాడు. అంకుల్ పారిపోండి, మీ మహాకింకరుడి బిల్లు కూడా మేమే కడతాం. వెనక నుంచి నవ్వులు వినిపిస్తున్నాయి. జయదేవ్ బాత్రూంలోకి దూరాడు. ఆ కుర్రాళ్లకి తాగుళ్ళో దొరకని థ్రిల్లు ఈ పందెంలో దొరుకుతోంది. తాము 12 గంటల లోపల చచ్చిపోబోతున్నామట. తామెందుకు చస్తారు? నాన్సెన్స్. జయదేవ్ బాత్రూంలోంచి వెనక్కొచ్చి కూర్చున్నాడు. ఇంకా 12 గంటలవడానికి టైం ఎంతుంది? ఇంకా 5 నిమిషాలుంది మీరు చెప్పిన టైం అవడానికి. ఇంకా 5 నిమిషాలే ఉంది మహాకింకర్ గారు. ఓడిపోయానని చెప్పండి చాలు, మీ బిల్లు కూడా మేమే కట్టేసి వెళ్ళిపోతాం. ఇంకా ఆలస్యం ఎందుకు? చూడు వాళ్ళు నిన్ను ఎలా కవ్విస్తున్నారో. ఆలస్యం చేయకుండా నీ జేబులో ఉన్న పిస్టల్ బయటికి తీ. కనపడ్డ వాళ్ళందరినీ కాల్చి పారేయ్. జయదేవ్లో మానసిక కల్లోలం ప్రారంభమైంది. ఏం మాట్లాడరేం మహాకింకర్ గారు, నిశ్శబ్దంగా ఉండిపోయారేంటి? ఏదో ఒకటి చెప్పండి. కానీ ఈ పచ్చినెత్తురు వాసన నీకొస్తుందా లేదా? వస్తుంది కదూ. పచ్చి రక్తం నువ్వు తాగిన విస్కీ కంటే కూడా చాలా రుచిగా ఉంటుంది కదూ. వీళ్ళందరినీ కాల్చిపారేసి ఆ నెత్తురుతో స్నానం చేయి, విధ్వంసం సృష్టించు. నలుగురు కుర్రాళ్ల చూపులన్నీ వాళ్ల గడియారాల మీదే ఉన్నాయి. మిగిలింది ఇక 4 నిమిషాలే. అవునరా, ఇందాక మాట్లాడుతున్నప్పుడు ఒక విషయం మరిచిపోయాను. ఆ ప్రశ్న వేసిన కుర్రాడి వైపు అందరూ చూశారు. మన మహాకింకర్ గారు ఉండేది అడవిలో కదా, వారి అడవిలో ఏం తిని బ్రతికేవాళ్ళో అడగలేదు మనం. అదీగాక దొరగారి వయసు వేల సంవత్సరాలని చెబుతున్నాడు. అన్నాళ్ళు మేం నిద్రలో ఉన్నాం. నిద్రలో ఉన్నప్పుడు మాకు ఆకలి కాదు. మా నిద్రకు ఈ మధ్యే నిద్రాభంగం అయింది. అందువల్లే నిద్రలేచాను. నిద్ర లేవగానే ఇద్దరి ప్రాణాల్ని తీసేశాను. ఇప్పుడు మీ ప్రాణాల్ని ఎలాగూ తీయబోతున్నా. పెద్ద పెట్టున అందరూ నవ్వారు. జయదేవ్ వాళ్లకు ఓ విచిత్రమైన పిచ్చివాళ్లా కనిపిస్తున్నాడు అన్నది నిర్వివాదాంశం. అతడు మాట్లాడే ప్రతి మాట కూడా వాళ్లకు ఓ జోకులా వినిపిస్తోంది. అతడి ప్రతి చేష్ట కూడా వాళ్లకు నవ్వు తెప్పిస్తోంది. నిజానికి వాళ్ళు తమ సంతోషాన్ని సెలబ్రేట్ చేసుకునేందుకు అక్కడ గుమిగూడారు. కానీ వాళ్ళు ఊహించిన దానికంటే 4 రెట్లు ఎక్కువ ఆనందం వాళ్లకు లభిస్తోంది. థ్రిల్, ఎదుటి మనిషిని ఆట పట్టిస్తున్నప్పుడు ప్రతి మనిషికి కలిగే ఆనందం. ఎదుటి మనిషిని ఓ పిచ్చివాడనో ఓ వెర్రివాడనో అనుకున్నప్పుడు ప్రతి సగటు మనిషికి లభించే శాడిస్టిక్ ఆనందం. గురువుగారు రక్తం తాగుతారేమోరా, కొంపదీసి డ్రాకులా లాంటి వాడేమో, వ్యాంపైర్లా రక్తం తాగుతాడేమోరా.
కానీ విధ్వంసం సృష్టించు. ఇప్పటికే ఆలస్యం చేశావు. ఇక ఉపేక్ష వహించడం అసలు బావుండదు. చూడు, బాగా చూడు. నీ చుట్టూ ఉన్న మనుషుల్లో ఎంతటి వేడి రక్తం ప్రవహిస్తోందో. రక్తం వాసన నీకొస్తోంది కదూ? జయదేవ్ తనకు తెలియకుండానే ముక్కుల ద్వారా గాలిని పైకి ఎగబీల్చాడు. ఏదో వాసన, పచ్చి వాసన. ఆ వాసన చాలా కమ్మగా ఉంది, గమ్మత్తుగా ఉంది. మాట్లాడండి గురువుగారు, కొంపదీసి తమరు డ్రాకులా లాంటి వాళ్ళు కాదు కదా? నవ్వులు. కన్ను మూసి తెరిచేటంత లోపల జయదేవ్ చెయ్యి కోటికి ఎడంపక్క జేబులోకి వెళ్లి బయటకొచ్చింది. 90 mm ఆటోమేటిక్ పిస్టల్ చేతిలోకొచ్చింది. దాన్ని లిప్త కాలంలో కుడి చేతిలోకి మార్చుకున్నాడు. సేఫ్టీ పిన్ రిలీజ్ చేశాడు. దానికున్న ఇండికేటర్ని ఆటోమేటిక్లోకి మార్చాడు. ట్రిగ్గర్ నొక్కాడు. అంతే, పిస్టల్లో ఉన్న హ్యామర్ కదిలింది. ఫైరింగ్ పిన్ వేగంగా ముందు కదిలింది. బుల్లెట్కి వెనక భాగంలో ఉన్న ఎయిర్ కుషన్ కిడ్ని హీట్ చేసింది. చిన్న ప్రెజర్, పెద్ద సౌండ్, కొద్దిపాటి వేడి. కన్ను మూసి తెరిచేటంతలో జయదేవ్కి ఎదురుగా కూర్చున్న కుర్రాళ్ల తలల్లోంచి బుల్లెట్లు దూసుకుపోయాయి. ఏం జరిగింది గ్రహించేలోగానే వాళ్ల శరీరాలు ఎగిరి అవతల పడ్డాయి. ప్రాణం పోవడానికి ముందు చర్యగా వాళ్ల శరీరాలు అంతెత్తున ఎగిరిపడ్డాయి. వికృతంగా కొట్టుకోసాగాయి. ఎటు చూసినా చేష్టలుడిగిపోయిన పరిస్థితి, దిగ్భ్రాంతి. ఆ హాలులో దాదాపు ఓ 30 మంది ఉన్నారు. అందరూ కూడా ఇటుపక్కే చూస్తున్నారు. ఎదుట జరుగుతున్నదంతా విభ్రాంతిగా చూడసాగారు. ఆ చర్య మొత్తం అసంకల్పితంగా జరిగింది. మాటలలో ఎవరూ ఏది జరిగింది గ్రహించలేకపోయారు. అందరి చేతనావస్థ మొత్తం మొద్దుబారిపోయింది. ముందుగా ఓ మనిషి తేరుకుని డోరు వైపు పరుగు తీశాడు. అతడు డోరు దగ్గరకు పరిగెత్తి డోర్ తీసేలోపలే వెనక నుంచి జయదేవ్ చేతిలో ఉన్న పిస్టల్ పేలింది. ఆ బుల్లెట్టు నేరుగా పరుగు పెడుతున్న అతని వెన్నుముకలో మెడ కింద వెన్నుపూసలో ఉన్న ఆరో ఎముకను విరగ్గొట్టుకుంటూ ముందుకు దూసుకుపోయింది. పెద్ద కేక పెడుతూ అతడు అలాగే కూలిపోయాడు. ఆ చావుల్ని చూస్తుంటే జయదేవ్కి ఆనందం కలగసాగింది. భలే చచ్చిపోయారు వెధవలు. మహాకింకరుడి శక్తిని హాస్యం చేస్తారా వెధవలు? అందుకే తగిన శిక్ష అనుభవించారు. కిందపడి గిలగలా కొట్టుకుంటున్న నలుగురు స్టూడెంట్స్ ప్రాణాలు అప్పటికే గాల్లో కలిసిపోయాయి. క్రమేపీ వాళ్ల శరీరాల్లో అంతసేపు కనిపిస్తున్న చలనం తగ్గిపోవడం ప్రారంభించింది. కళ్ళెదుట జరుగుతున్న బీభత్సానంతా చూస్తున్న కౌంటర్లోని వ్యక్తి కొద్దిగా తేరుకున్నాడు. సాధారణంగా బారుల్లోనూ సారా కొట్లలోనూ ధైర్యం ఉన్న వాళ్లను, రౌడీల టైపు లాంటి వాళ్లను మాత్రమే రిక్రూట్ చేసుకుంటారు. అలాగే ప్రతి బారు కూడా ఓ మోస్తరు రౌడీ గారిని పెంచి పోషిస్తోంది. ఎవరైనా దాదాగిరి చూపిస్తే ఎదుర్కోవడానికి, తల ఎగరేస్తే వాళ్లను అదుపులో ఉంచడానికి పనికొస్తారని.
అప్పుడు ఆ రౌడీగారు కౌంటర్లోనే ఉండి విస్కీ తాగుతున్నారు. జరుగుతున్న బీభత్సం మొత్తం చూడగానే తనను ఎవరో తన ఏరియాకొచ్చి ఛాలెంజ్ చేస్తున్నట్లు అనిపించింది. తనున్న బార్లోకొచ్చి తన కళ్ళెదురుగా ఇంత ఘోరంగా ప్రవర్తించడం అది తన అస్తిత్వానికే సవాల్. ఎవడ్రా నువ్వు, మా బార్లోకొచ్చి గలాట చేస్తున్నావు అంటూ కౌంటర్ దాటి బయటకొచ్చాడు. పక్కనే ఉన్న ఫ్లవర్ వాజ్ అందుకుని 2 అడుగులు ముందుకు వేసి జయదేవ్ వైపు కదలబోయాడు. అంతే, పిస్టల్ ఢామ్ అని పేలింది. గుండు నేరుగా అతడి రెండు కనుబొమ్మల మధ్య దూరి తల వెనక భాగంలోంచి బయటకు వెళ్ళిపోయింది. జనం కకావికలంగా పారిపోవడానికి కదలబోయారు. వాళ్లకన్నా ముందుగానే రియాక్ట్ అయ్యి తనకు తానుగా వెళ్లి డోరుకు అడ్డంగా నిలబడ్డాడు. అప్పటికే కౌంటర్లో ఉన్న మీరా అనే వ్యక్తి తేరుకొని ఫోన్ అందుకుని కంట్రోల్ రూమ్కి డయల్ చేయబోయాడు. అతని చూపుడు వేలు డయల్ చేసింది. వణుకుతూనే అతడి చూపుడు వేలు 0ను కూడా డయల్ చేసింది. మరో 0ని కూడా అతని వేలు డయల్ చేసింది. Hello, police control room. అటుపక్క నుంచి వినగానే ఇటుపక్క ఏదో చెప్పబోయాడు. అంతే, జయదేవ్ చేతిలోని పిస్టల్ ధన్మని పేలింది. ఈసారి పేలిన బుల్లెట్ ఫోన్ చేస్తున్న మనిషి ఎడమ కంట్లోంచి దూసుకుపోయింది, తలని ఛిద్రం చేస్తూ. హలో హలో, అటుపక్క నుంచి పోలీస్ కంట్రోల్ రూంలోని వ్యక్తి అరుస్తున్నాడు. రిసీవర్ని వదిలేసి అలాగే వెనక్కి విరుచుకు పడిపోయాడు ఈ వ్యక్తి. జనమందరూ అప్పటి వరకు తాగి తాగి చాలా మత్తుగా ఉన్నారు. కన్ను మూసి తెరిచేటంతలో తన దగ్గరున్న మ్యాగజైన్స్లో 2 మ్యాగజైన్స్ ఖాళీ చేశాడు. లోపల ఏదో గొడవ జరుగుతోందని గ్రహించి అదేంటో చూద్దామని లోపలికి తొంగి చూసిన గుర్కాను కూడా జయదేవ్ వదల్లేదు. తలుపు తెరచి లోపలి దృశ్యాన్ని చూడబోగానే అతడి మెడపట్టి లోపలికి గుంజాడు జయదేవ్. గుర్కా లోపలికి అడుగుపెట్టగానే ఆటోమేటిక్ తలుపు మూసుకుపోయింది. ఆ వెంటనే ఢామ్ అని పిస్టల్ శబ్దం చేసింది. గుర్కా కణతలోంచి బుల్లెట్ దూసుకుపోయింది. ఆ తర్వాత అంతా నిశ్శబ్దం. చుట్టూ కనిపిస్తున్న శవాల వైపు ఎంతో ఆశ్చర్యంగా చూశాడు జయదేవ్. కిచెన్ లోపలికి వెళ్ళాడు తాపీగా. లోపల గ్యాస్ స్టవ్ మీద ఉన్న గిన్నెలో చికెన్ వేగుతోంది. అందులోంచి ఓ ముక్క నోట్లో వేసుకున్నాడు. దాని రుచికి అరక్షణం తన్మయుడైపోయినట్లు చిన్నగా చప్పరించాడు. వెనక్కి కౌంటర్ దగ్గరకు వెళ్ళాడు. ఓ విస్కీ సీసాను తీసి కౌంటర్ మీద భళ్ళున బద్దలు కొట్టాడు. పక్కనే ఉన్న అగ్గిపుల్ల గీసి కారిపోయిన విస్కీ మీద విసిరేశాడు. భగ్గుమన్న చిన్న శబ్దంతో విస్కీ అంటుకుంటోంది. ఏమీ ఎరగనట్లు పిస్టల్ని మళ్లీ జేబులో వేసుకుని డోర్ తీసుకుని రోడ్డెక్కాడు. పక్కనే ఉన్న సందులో అడుగు పెట్టాడు. ఆ సందు శక్తి అపార్ట్మెంట్స్ మీదుగా రాజ్భవన్ రోడ్డు వైపు వెళుతోంది. గబగబా నడుచుకుంటూ రాజ్భవన్ రోడ్డు ఎక్కగానే ఖాళీ ఆటో ఒకటి వస్తూ కనిపించింది. చెయ్యెత్తగానే ఆటో ఆగింది. ఆటో ఎక్కి కూర్చుని ట్యాంక్ బండికి పోని క్విక్ అరిచాడు. క్షణాల్లో ఆటో వేగం పుంజుకుని ఖైరతాబాద్ వైపుకు ఓవర్ బ్రిడ్జి దిశగా దూసుకుపోయింది.
శివాజీ టైం చూస్తూ ఉన్నాడు. సమయం అర్ధరాత్రి 12:30 గంటలు కావస్తోంది. అదొచ్చే టైం అయిందా? అడిగాడు విష్ణువర్ధన్ రెడ్డి. బదులిచ్చాడు శివాజీ. అంతా ఊపిరి బిగబట్టి ఉత్కంఠభరితంగా చూస్తున్నారు అటువైపు. అది ఏ దిశ నుంచి వస్తోంది? అడిగాడు రిజర్వ్ సబ్ ఇన్స్పెక్టర్. అదిగో అక్కడ్నుంచి. శివాజీ అడవివైపు చెయ్యెత్తిపెట్టి చూపించాడు. అంతా అటుపక్కకు చూశారు. అటుపక్క నుంచి ఎలాంటి అలికిడి లేదు. అడవంతా నిశీది కౌగిట్లో నిద్రపోతోంది. మీరు దాని ఆగమనం కోసం నిరీక్షించండి. అది వచ్చేదైతే ఎలాగూ ఆగదు. వీలైనంతవరకు దాని విషయం మర్చిపోయి మామూలుగా ఉండడానికి ప్రయత్నించండి. ఇప్పటినుంచే మీరంతా ఎదురు చూస్తుంటే అనవసరంగా టెన్షన్ పెరిగి అది రాగానే మీరంతా రియాక్ట్ కాలేరు సరికదా, అనవసరంగా బెంబేలెత్తుతారు అన్నాడు శివాజీ. నీకు అలాగే ఉంటుంది నాయనా. నేను ఇప్పటి వరకు కొన్ని వందల చోట్ల ఎక్స్కవేషన్స్ జరిపాను. ఎక్కడా కూడా నువ్వు చెబుతున్నప్పటి అనుభవం కాలేదు. నాకైతే ఎప్పుడెప్పుడు అలాంటి అనుభవాన్ని పొందుదామా అని ఆతృతగా ఉంది తెలుసా? విష్ణువర్ధన్ రెడ్డి మాటలకు జవాబుగా శివాజీ ఇంకేదో అనబోయేంతలో అడవి మధ్య దూరంగా ఓ మెరుపు మెరిసినట్లయింది. కళ్ళు జిగేల్మనే మెరుపు అడవి మధ్య నుంచి వీళ్ల మీదుగా ఆకాశంలోకి దూసుకుపోయింది. అలా దూసుకుపోయిన కాంతికిరణం అలా ఆకాశంలోకి దూసుకుపోయి ఆకాశంలో రేఖామాత్రంగా వెనక్కి తిరిగింది. మళ్లీ ఆ కాంతిపుంజం వెనక్కి అడవివైపు పరుగు తీసినట్లు లిప్త కాలంలో వెళ్ళిపోయింది. అంతా దిగ్భ్రాంతిగా చూశారు. నేను చెప్పిన మాటల్ని మీరెవరూ నమ్మట్లేదు. చివరికి పోలీసులు మీరంతా నేను చెబుతోంది విని నన్ను ఫూలుగా నేను చెప్పేదంతా ఓ పెద్ద అభూత కల్పనలా తీసి పారేశారు. ఇక చూడండి, అది సృష్టించే విధ్వంసాన్ని కళ్ళారా చూడండి. సబ్ ఇన్స్పెక్టర్ తన దగ్గర పిస్టల్ని ప్యాంటు వెనక భాగంలో నడుం దగ్గర దోపుకున్నాడు. దాదాపు తన టెంట్లోకి వెళ్లి పొరుగు పొరుగున వెనక్కొచ్చాడు. అతని చేతిలో కెమెరా ఉంది. ఎవ్రీబడి బీ రెడీ, అది రాగానే మీరంతా పొజిషన్ తీసుకోండి. నేను ఫైర్ అనగానే దాని మీద గుళ్లవర్షాన్ని కురిపించండి తన ఫోర్స్తో చెప్పాడు. కెమెరాకున్న తోలు బెల్ట్ ఊడదీశాడు. లెన్స్ని కప్పున్న కార్కు తీసివేశాడు. మెళ్ళో వేసుకున్నాడు. విష్ణువర్ధన్ రెడ్డి అయితే కూర్చున్న చోటనే నిటారుగా అయ్యాడు. అడవి మధ్య వీళ్లంతా చూస్తుండగానే ఒక చిన్న కదలిక. అంతసేపు ఎంతో ప్రశాంతంగా ఆహ్లాదకరంగా ఉన్న వాతావరణం అంతా బీభత్సంగా మారిపోసాగింది. ఓ విచిత్రమైన స్థితి, బరువైన వాతావరణం. ఇంతలో దూరంగా ఎవరో ఏడుస్తున్న ధ్వని వినిపించసాగింది. అది అంతకు ముందు రోజుల్లో విన్నట్లు లేదు శివాజీకి. ఓ కొత్త ఏడుపు. ఇద్దరు ఆడవాళ్లు కీచుగొంతుతో హృదయ విదారకంగా ఏడుస్తున్న ధ్వని వినిపించసాగింది. ఆ ఏడుపు ధ్వని పెరగసాగింది. ఒకళ్ళ నుంచి ఇద్దరు, నలుగురు, 10 మంది ఏడుస్తున్నట్టు.
చెవుల్లో కాటన్ పెట్టుకుని వాళ్లుంటే అర్జెంటుగా కాటన్ పెట్టుకోండి. మీరు ఎలాంటి శబ్దాలు విన్నా కూడా ప్యానిక్ కాకుండా చూసుకోండి బిగ్గరగా అరిచాడు శివాజీ తన చెవుల్లో కాటన్ దూర్చుకుంటూ. విష్ణువర్ధన్ రెడ్డి శివాజీతో మాట్లాడుతూ చెవుల్లో కాటన్ పెట్టుకోవడం మరిచిపోయిన వాడల్లా కంగారుగా తన చెవుల్లో కాటన్ పెట్టుకున్నాడు. దూరంగా పొదల చాటున ఎవరో పరిగెత్తుతున్నట్లు అలికిళ్ళు. వీళ్లంతా చూస్తుండగానే ఓ రేఖ మాత్రంగా బయలుదేరిన కాంతి ప్రాణం పోసుకున్నట్లు అంతకంతకు విస్తరించసాగింది. అడవి మధ్య బయలుదేరిన కాంతి నేరుగా ఆకాశం వైపు ముందుగా పెరిగింది. మెల్లగా అక్కడే మండుతున్నట్లు లిప్తకాలం నిలబడింది. ఆ తర్వాత వీళ్లున్న దిశగా తిరిగింది. అంతవరకు వీళ్ల చుట్టూ ఉన్న ప్రదేశం క్రమేపీ చల్లబడసాగింది. దాంతోపాటు హోరు గాలి కూడా బయలుదేరింది. చిన్న కదలికగా పుట్టిన గాలి తరంగాలు ఊపిరి పోసుకుంటున్నట్లు చూస్తుండగానే మహా సుడిగాలిలా రూపుదాల్చసాగింది. ఆ కాంతితో పాటు అది కూడా వీళ్లవైపే వేగంగా రాసాగింది. ఆ వెలుతురుతో పాటు వస్తున్న ఆ పెనుగాలి తాకిడికి ఆ దిశలో ఉన్న మహావృక్షాలు కూడా ఏదో రాక్షసహస్తం మొదలు పట్టుకుని ఊపేసినట్లు ఊగిపోసాగాయి. అప్పటికే మంచు వల్ల తడితడిగా మారిన ఆ చెట్ల ఆకులు ఆ వెలుతురులో నిగనిగా మెరవసాగాయి. చూస్తుండగానే వాళ్ళ దగ్గరకు రాసాగింది ఆ వెలుతురు సుడిగాలి. జాగ్రత్త, ఎవరూ దానివైపు సూటిగా చూడకండి, కళ్ళు పోతాయి అరిచాడు శివాజీ. తన దగ్గరున్న రివాల్వర్ని పొజిషన్లోకి తీసుకున్నాడు. చూస్తుండగానే భయంకరమైన పెనుగాలి వాళ్లను చుట్టుముట్టింది. అంతవరకు వెలుగుతూ ఆ ప్రదేశాన్ని పట్టపగల్లా మరిచివేస్తున్న జనరేటర్ లైట్లన్నీ ఎవరో తమలోని శక్తిని లాగేస్తున్నట్లు డిమ్మైపోయాయి. జనరేటర్ యథాప్రకారం గుయ్యమని మోగసాగింది. అది తన తాలూకా అస్తిత్వాన్ని నిలుపుకోవడానికన్నట్లు గింజుకోసాగింది. తగులుతున్న సుడిగాలి తాకిడికి వాళ్ళందరి దుస్తులు పీలికల్లా కొట్టుకుంటూ ఎగరసాగాయి. నిలబడ్డం కూడా కష్టమైపోతోంది. దుమ్ము ధూళి అంతెత్తున ఎగరసాగింది. ఆ పక్కనే తవ్వకాలు జరిపిన చోట పైన పోసిన మట్టి గాలిలో కలిసి ఆ చుట్టుపక్కల ప్రదేశమంతా వ్యాపించసాగింది. ఏవేవో పేలిన ధ్వనులు, కంటికి కనిపించని అదృశ్య శక్తులు ఓ వలయంగా వాళ్ల మధ్య నుంచి వెళుతున్నట్టు, వాళ్ల చుట్టూ తిరుగుతున్నట్టు, వాళ్ల ముఖాల్లో ముఖాలు పెట్టి మాట్లాడుతున్నట్టు అనిపించసాగింది. దానికి తగ్గట్టు చల్లని చలి. అందరి శరీరాలు చలికి వణికిపోసాగాయి. ఊపిరి కూడా ఆవిరిలా బయటికి రాసాగింది. పోలీస్ ఇన్స్పెక్టర్ అప్పటికి తేరుకున్నాడు. చేష్టలుడిగిన దశలో పిచ్చిగా జరుగుతుందంతా చూస్తున్నవాడల్లా అలర్ట్ అయ్యాడు. తను ఏం చెయ్యాలో తెలియక అప్పటి వరకు బిర్రబీసుకుపోయిన వాడల్లా మెడలో ఉన్న కెమెరా తీసుకున్నాడు. దాన్ని పైనుంచి కనిపిస్తున్న కాంతివైపు ఎత్తిపట్టాడు. లెన్సు సరిచేసుకున్నాడు. ఫైర్ అని అరిచాడు తన చేతిలోని కెమెరాని క్లిక్ మనిపిస్తూనే.
లోడింగ్ రైఫిల్స్ అన్నీ ఒక్కసారిగా పేలాయి ఆ కాంతొస్తున్న దిశగా. మ్యాగజైన్స్ ఖాళీ అయ్యే వరకు ఆ రైఫిల్స్ మోగుతున్నాయి. వాటితో ప్రమేయం లేక సబ్ ఇన్స్పెక్టర్ తన కెమెరాలో ఆ కాంతిని కెమెరాలోని నెగటివ్ అయిపోయేంతవరకు షూట్ చేస్తూనే ఉన్నాడు. ఆ నిశీదిలో కానిస్టేబుల్స్ పేలుస్తున్న ఆ రైఫిల్స్ ధ్వని చాలా దూరం ప్రతిధ్వనిస్తూనే ఉంది. ఆ వెలుతురు ఎవరో తనని పట్టుకుని కుదిపినట్టు అటీటు కదిలింది. వీళ్లని వదిలి ఎక్స్కవేషన్స్ జరుగుతున్న ప్రదేశం మీదకు వెళ్ళి అక్కడ ఏదో పరిశీలించినట్లు నిలబడింది. వెనక్కి తిరిగి వాళ్ల తలల మీదుగా ఎంత వేగంగా వచ్చిందో అంత వేగంగా వెళ్ళిపోయింది అడవి వైపు. దాంతోపాటు సుడిగాలి కూడా. ఒక్కసారిగా ఆ గాలి వెలుతురు వెళ్ళిపోగానే అక్కడ స్తబ్దత ఆవరించింది. భయంకరమైన నిశ్శబ్దం. ప్రళయం వచ్చి వెళ్ళిపోయాక ఎక్కడైనా అంతటి ప్రశాంతత కనిపిస్తుందో అక్కడ కూడా ప్రస్తుతం అదే తరహా ప్రశాంతత కనిపిస్తోంది. It's gone, అది వెళ్ళిపోయింది, పెద్దగా అరిచాడు శివాజీ. అంతసేపు చలి వాతావరణంలో ఉన్నట్లు వణికిపోయిన వాళ్లంతా యథాప్రకారం మామూలు స్థితికి రాసాగారు. ఉక్కబోత వేడి వాళ్ల శరీరాల్లోకి చొరబడసాగింది.